వాగర్థావివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలతో విశ్వావసు తెలుగు సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు అనగా మూడు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు రెండు పాదాలు అనగా మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడుగా చెప్పడం జరిగింది. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు జన్మరాశిలో అనగా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. మే పద్నాలుగు తర్వాత ద్వితీయ భావమైనటువంటి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆర్థిక అభివృద్ధిని కలిగిస్తాడు, ఆకస్మిక ఆదాయాన్ని ఇస్తాడు, నూతన ఉద్యోగాల్ని అందించేటువంటి వాతావరణం ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మంచి వ్యక్తుల యొక్క పరిచయం వల్ల మీరు అభివృద్ధిని, ఆనందాన్ని పొందగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తులను సంపాదించుకోగలుగుతారు. మీరు పనిచేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి ఈ గురువు మీకు సానుకూలంగా ఉన్నాడు వృషభ రాశి వారికి ఈ నూతన తెలుగు సంవత్సరంలో అని చెప్పవచ్చు. డెబ్బై నుంచి ఎనభై శాతం సుఫలితాలని గురువు మీకు అందిస్తున్నాడు. భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం ప్రారంభము నుండి కూడా సంవత్సరం అంతా కూడా లాభభావమైనటువంటి మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కర్మకారకుడైనటువంటి శని లాభములో సంచరించేటప్పుడు వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కార్మికులకు కానీ, శ్రామికులకు కానీ, ఇతరత్ర చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉన్నటువంటి వారందరూ కూడా సంతోషంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. నూతన ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. ఉన్న ఉద్యోగంలో మరింతగా అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకునే పరిస్థితి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఉంటుంది. వంద శాతం సుఫలితాలని శని భగవానుడు ఇస్తున్నాడు. మీ ఇంట్లో కానీ లేక ఇతరత్ర కార్యాలయంలో పనిచేసే సందర్భాల్లో మీ కింద పనిచేసేటువంటి చిన్న ఉద్యోగులు, చిన్న తరహా ఉద్యోగులందరూ కూడా పూర్తి సహకారాన్ని అందిస్తాడు. ఆ రకంగా మీరు సంతోషంగా ఈ సంవత్సరం అంతా ఉండగలుగుతారు. రాహువు లాభభావం నుంచి దశమ భావానికి ఆయన ప్రయాణం కొనసాగిస్తున్నాడు. మీనరాశి నుంచి ఆయన వెనుకకు ప్రయాణం చేసి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. మే పద్దెనిమిది వరకు లాభములో సంచరిస్తాడు. మే పద్దెనిమిది తర్వాత ఆయన దశమ భావంలోనికి సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలంతా కూడా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. నూతన సంస్థలను ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఉన్న సంస్థలను విస్తరించుకోగలుగుతారు. నూతన వ్యక్తుల పరిచయం వల్ల మీరు ఆనందంగా కాలం గడిపే పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఈ రకంగా రాహు ఈ సంవత్సరం డెబ్బై నుంచి ఎనభై శాతం సుఫలితాలను అందిస్తున్నాడు అని చెప్పవచ్చు.
ఇక కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు కూడా ఆయన పంచమ భావంలో సంచరించాడు. ఆ తర్వాత చతుర్థ భావంలోనికి ఆయన ప్రయాణం కొనసాగుతుంది. కన్యారాశిలో ఉన్నటువంటి పంచమ భావంలో ఉన్నటువంటి కేతువు ఇప్పుడు సింహరాశిలోనికి ప్రవేశించి అది మీకు చతుర్థ భావం అవుతుంది. ఈ రెండూ కూడా మీకు పూర్తిగా నిరాశను కలిగించే సందర్భాలు కనిపిస్తున్నాయి. సంతానం విషయంలో మీరు నిరాశను ఎదుర్కోవాలి. మీరు ఆశించినటువంటి ఫలితాలని అందలేకపోవచ్చు. కుటుంబపరమైనటువంటి విషయాల్లో చిన్న నిరాశ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. నిరంతరం కుటుంబపరమైనటువంటి ఎన్ని కార్యక్రమాలు చేసినా మీకు తెలియనటువంటి అసంతృప్తి మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా కేతువు మీకు ఈ నూతన తెలుగు సంవత్సరంలో పూర్తిగా ప్రతికూలంగా సంచరించడం వల్ల మీరు ఈ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. అలాగే సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలోను, అలాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చి నెలలో భూములు కొనుగోలు విషయంలో కానీ వాహనాలు కొనుగోలు విషయంలో కానీ మీకు అనుకూలంగా సంచరిస్తున్నాడు. లాభసాటి ప్రయాణాలు చేసి మీరు సంతోషంగా ఉండగలుగుతారు. కుజుడు కూడా మీకు యాభై శాతం సుఫలితాలను అందించే పరిస్థితి వృషభ రాశి వారికి నూతన సంవత్సరంలో కనిపిస్తుంది. చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో లాభభావంలో సంచరించడం వల్ల, రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టు మాసంలో తృతీయ భావంలో సంచరించడం వల్ల, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబర్లో షష్టమ భావంలో సంచరించడం వల్ల అధికారుల సహకారాన్ని పొందగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో విజయాలు సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని కానీ సాధించి అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా అరవై శాతం శుభ ఫలితాలని సూర్య భగవానుడు మీకు అందిస్తున్నాడు అని చెప్పవచ్చు. పూర్తిగా ఈ సంవత్సరంలో ఎక్కువ గ్రహాలు మీకు సానుకూలంగా సంచరిస్తున్నాయి. శుభ ఫలితాలని, ఆనందాన్ని, అభివృద్ధిని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఒక గణపతి ఆరాధన చేసుకుంటూ మహాలక్ష్మీ దేవిని అప్పుడప్పుడు మీరు సందర్శించుకోవడం వల్ల ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారు మరింతగా మంచి ఫలితాలను పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ చెప్పినటువంటి పరిహారాలన్నీ స్వీకరిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం అనగా ఒక పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు అనగా నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు వారు ఉంటారు. కళాత్మకమైనటువంటి విషయాల మీద ఆసక్తిని కలిగి కాస్త ఊహల్లో జీవనాన్ని సాగించేటువంటి ఈ మీనరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయంలో ఐదు, ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా చెప్పడం జరిగింది. రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటిగా చెప్పడం జరిగింది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలోను, రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు తర్వాత చతుర్థ భావమైనటువంటి మిథున రాశిలోను సంచారం కొనసాగించడం వల్ల వీరికి మిశ్రమ ఫలితాలని గురువు అందిస్తున్నాడు అని చెప్పవచ్చు. కొన్ని సందర్భాల్లో కొంతమంది పెద్దల యొక్క జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అనుకోకుండా కొన్ని సందర్భాల్లో కొంతమంది పెద్దలు మీకు సహకరించి మంచి అనుకూల వాతావరణాన్ని అందించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు, కానీ అధికంగా ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే సందర్భాలు కనిపిస్తున్నాయి. విద్యారంగంలో పనిచేసే వారికి మిశ్రమ ఫలితాలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. ఈ రకంగా గురువు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అందిస్తున్నాడు. ఈ మీనరాశి వారు జన్మరాశ్యాధిపతి అయినటువంటి గురువు కోసం దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోండి, గురు చరిత్ర పారాయణం చేయండి, శనగలు దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల వంద శాతం గురుబలాన్ని మీరు అందుకోగలుగుతారు. లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా జన్మరాశిలోనే మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. మీకు ఏల్నాటి శనిలో జన్మశని దోషము ఈ సంవత్సరం ఉందని చెప్పవచ్చు. కొన్ని కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. శారీరకమైనటువంటి శ్రమ అలసట అధికమవుతుంది. సోమరితనం వల్ల కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కొన్ని సందర్భాల్లో మీరు వ్యవసాయ రంగంలో మంచి ఉత్పత్తులు అందుకోవడం, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మిశ్రమ ఫలితాలు రావడం, కార్మిక శ్రామిక రంగాల్లో పనిచేసే వారికి, సేవా రంగంలో పనిచేసే వారికి తగినంత గుర్తింపు వచ్చే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ఈ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మీనరాశి వారు సోమవారిని సందర్శించుకుని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అవకాశం లేని వారు ఈశ్వరార్చన చేసుకోండి శనివారం రోజు, లేక ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. రాహువు జన్మరాశిలో మీనరాశిలోను మే పద్దెనిమిది వరకు, ఆ తర్వాత కుంభరాశిలోను వ్యయంలోను సంచరిస్తున్నాడు. ఈ రకంగా రాహువు కూడా పూర్తిగా ప్రతికూలంగా సంచరిస్తున్నారు. విదేశీ వ్యవహారాలు ఏమన్నా ఉంటే వాటిని వాయిదా వేసుకోండి. విదేశీ ప్రయాణాలను వాయిదా వేసుకోండి. విదేశాల్లో చదవాలనుకునే విద్యార్థులు కూడా ఆ కార్యక్రమాన్ని విరమించుకోండి. విదేశీ సంబంధమైన వ్యాపారాల్లో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్లు చేయొద్దండి. నూతన వ్యక్తులతో పరిచయం విషయంలో జాగ్రత్తలు ఒకటికి రెండు సార్లు ఆలోచించి కార్యక్రమాలు మొదలు పెట్టండి. ఈ రకంగా రాహు మీకు ప్రతికూలంగా సంచరించడం వల్ల మీరు నష్టపోవడానికి అవకాశం కనిపిస్తుంది. కొన్ని నిందలు కూడా మీరు పడాల్సిన సందర్భాలు కనిపిస్తున్నాయి. నిత్యం దుర్గారాధన చేయండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. అమ్మవారిని దర్శించుకోండి. ఎర్రటి పూలమాలను దుర్గాదేవికి సమర్పించండి. ఎర్రటి పండ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ రకంగా చేయడం వల్ల రాహు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు సప్తమ భావంలో కన్యారాశిలో ప్రతికూలంగాను, ఆ తర్వాత షష్టమ భావంలో సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల పూర్తిగా అనుకూల వాతావరణాన్ని అందిస్తున్నాడు. మే పద్దెనిమిది తర్వాత కేతువు షష్టమ భావమైనటువంటి సింహరాశిలో సంచరించడం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. మీనరాశి వారు కొన్ని రుణాలు తెచ్చుకోగలుగుతారు. కొంతమంది పెద్దల యొక్క సహకారాన్ని పొందగలుగుతారు. శత్రువులు మిత్రులుగా మారే సందర్భాలు కనిపిస్తున్నాయి. అనారోగ్యాన్ని పోగొట్టుకుని ఆరోగ్యవంతులు అవుతారు.
ఈ రకంగా కేతు మీకు డెబ్బై నుంచి ఎనభై శాతం శుభఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై మాసంలో షష్టమ భావం అయినటువంటి సింహరాశిలోను, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లోను, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసాల్లో ధనస్సు మకర రాశుల్లో అనగా దశమ లాభభావాల్లో సంచరించడం వల్ల రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి అధిక లాభాలు వచ్చే పరిస్థితి ఉంది. వాహన వ్యాపారాలు చేసే వారికి అధిక లాభాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరగడం వల్ల సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలలో మీరు విజయాన్ని పొందగలుగుతారు. కొన్ని వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. కుజుడు మీకు యాభై నుంచి అరవై శాతం శుభఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. ఇక షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ మాసంలో వృషభ రాశిలో తృతీయ భావంలోను, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ మాసంలో సింహరాశిలో షష్టమ భావంలోను, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోను, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసాల్లో దశమ లాభభావాల్లో అనగా ధనుస్సు మకర రాశిలో సంచరించడం వల్ల ఈ సంవత్సరం మీకు సూర్యుడు అరవై నుంచి డెబ్బై శాతం సహకరిస్తున్నాడు. ఈ రకంగా అధికారుల యొక్క సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు అందుకుంటారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం కుదుటపడుతుంది. తండ్రి గారి నుంచి అధికంగా మీరు ఆదాయాన్ని, ఆస్తుల్ని అందుకోగలుగుతారు. సూర్యుడు మీకు అరవై నుంచి డెబ్బై శాతం శుభఫలితాలను అందించే వాతావరణం మీనరాశి వారికి ఈ సంవత్సరం ఉంది. మరి విశ్వావసునామ సంవత్సరంలో ఈ మీనరాశి వారు దత్తాత్రేయ స్వామికి పూజలు నిర్వర్తించడం, శనీశ్వర ఆరాధన చేసుకోవడం, లేకపోతే ఈశ్వరాభిషేకం నిర్వర్తించుకోవడం, శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. విశ్వావసునామ సంవత్సరంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ, ఆయురారోగ్యాలతో మరింతగా ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.